ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శృంగార సామర్థ్యం పెరగాలంటే ఈ ఫుడ్ తీసుకోవాలని మరి ఆరోగ్య నిపుణులు అంటున్నారు. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆహారపు అలవాట్లు ఉంటున్నాయి. కొందరు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం మంచి బలమైన పోషకాలు విలువలు ఉన్న ఆహారాన్ని తీసుకుంటుంటే, మరికొందరు ఆ పూటకి కడుపు నిండిందా లేదా అన్నట్లు ఏదో ఒకటి తినేస్తున్నారు. ఈ క్రమంలో పనిలో ఒత్తిడి, అనారోగ్య సమస్యలు వంటివెన్నో ఎదురవుతున్నాయి. వీటి వల్ల ప్రస్తుత తరుణంలో స్త్రీ పురుషుల్లో శృంగార సామర్థ్యం చాలా తగ్గిపోతుంది. కొందరికి అయితే శృంగారంపై ఆసక్తి కూడా పోతుంది. ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటున్న వారు కొన్ని నియమాలను పాటిస్తే పరిష్కారం ఉంటుంది. పలు వెజిటేరియన్ ఆహారాలు తీసుకోవడం వల్ల శృంగారంలో సామర్థ్యం అద్భుతంగా పెరుగుతుంది. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అరటి పండ్లు. ఈ పండ్లలో విటమిన్ బి, పొటాషియం, బ్రొమెలిన్ ఉంటాయి. అందుచేత అరటి పండ్లు తినడం వల్ల శృంగార సామర్థ్యం బాగా పెరుగుతుంది. ఇక బీట్రూట్ జ్యూస్. రోజు బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల రక్తం సరఫరా బాగా పెరుగుతుంది. బీట్రూట్లో నైట్రేట్స్ అధికంగా ఉంటాయి, శృంగారంపై ఆసక్తి పెంచుతుంది. ఇక ఎర్ర ద్రాక్షలు. ఎరుపు రంగు ద్రాక్షల్లో రెస్వెరట్రాల్, ఇవి రోగనిరోధక శక్తి పెంచడమే కాకుండా శృంగార సామర్థ్యాన్ని అధికంగా పెంచుతాయి. ఇక కాఫీ. కాఫీ రోజులో 2-3 సార్లు తాగితే శృంగార సామర్థ్యం పెరుగుతుంది. కాఫీలో ఉండే సమ్మేళనాలు గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచడంతో పాటు శృంగారం పట్ల ఆసక్తిని పెంచుతాయి. ఇక ఇతర ఆహార నియమాలు. నిమ్మజాతికి చెందిన పండ్లు, brown rice, oatmeal, beans, apples, dry fruits, గుమ్మడికాయలు, మొక్కజొన్న తదితర ఆహారాల్లో విటమిన్ బి, జింక్ తదితర పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాక మన ఆరోగ్యాన్ని కూడా చాలా మేలు చేస్తుంది. డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల శరీరానికి పోషక విలువలు పెరుగుతాయి. సో ఫ్రెండ్స్, మరి ఖాళీ శృంగారానికే కాదు, మీరు ఆరోగ్యంగా ఉండడానికి కూడా డ్రై ఫ్రూట్స్ అనేవి చాలా ఉపయోగపడతాయి. తినండి, తిని ఆరోగ్యంగా ఉండండి. సో వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.